పంటల్ని పురుగుల బారి నుంచి కాపాడుకోవడం అదొక పెద్ద సవాలే కదూ. ఈరోజు మనం పంట రక్షణ కోసమున్న రెండు వేర్వేరు దారుల గురించి మాట్లాడుకుందాం. ఒకటి ల్యాబ్లో పుట్టింది, మరొకటి ప్రకృతి నుంచే మనకు దొరికింది. ఈరోజు మన చర్చకు గుండెలాంటి ప్రశ్న ఇదే. పురుగుల మందుల వాడకంలో ఎంత పెద్ద బాధ్యత ఉందో ఈ ఒక్క ప్రశ్న మనకు గుర్తుచేస్తుంది. దీనికి సమాధానం కనుక్కోవాలంటే మనం ఈ రెండు పద్ధతుల్ని కొంచెం లోతుగా చూడాలి. సరే, మన ముందున్న పోటీదారులని చూద్దాం. ఒకవైపు క్షణాల్లో ఫలితాలనిస్తామని చెప్పే ఆధునిక సింథటిక్ కెమికల్స్, మరోవైపు శతాబ్దాలుగా మన పూర్వీకులు నమ్మిన వేపలాంటి సహజమైన పద్ధతులు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలేంటి చూద్దాం. మనం ఈ విశ్లేషణను ఒక క్రమ పద్ధతిలో ముందుకి తీసుకెళ్దాం. ఈ 5 ముఖ్యమైన పాయింట్ల గురించి ఒక్కొక్కటిగా చర్చిస్తూ వెళ్తే మనకు పూర్తి చిత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక మొదటి భాగంలోకి వచ్చేద్దాం. అసలు ఈ రెండు పద్ధతులు పురుగులపై ఎలా పనిచేస్తాయి? ఒకదానిది సర్జికల్ స్ట్రైక్ లాంటిదైతే మరొకటి మొత్తం సిస్టమ్నే దెబ్బతీసే వ్యూహం. ఆసక్తికరంగా ఉంది కదా. సింథెటిక్ రసాయనాలు ఒక సర్జికల్ స్ట్రైక్ లాంటివి అన్నాం కదా, ఎందుకంటే అవి నేరుగా పురుగు నాడీ వ్యవస్థపై దాడి చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే అవి పురుగు నరాలకు ఒక రకమైన షార్ట్ సర్క్యూట్ చేసి పక్షవాతం వచ్చేలా చేసి దాదాపు వెంటనే చంపేస్తాయి.
ఇక వేప విషయానికొస్తే దీని కథే వేరు. ఇది పురుగును నేరుగా చంపదు, దాని మొత్తం సిస్టమ్నే నెమ్మదిగా దెబ్బతీస్తుంది. వేపలో ఉండే అజాడిరాక్టిన్ అనే పదార్థం పురుగు పెరగటానికి, సంతానోత్పత్తి చేయడానికి అవసరమైన హార్మోన్లను పనిచేయకుండా చేస్తుంది. దాంతో పురుగు ఆకలి చచ్చిపోయి నీరసించిపోతుంది.
ఈ టేబుల్ చూస్తే మనకు విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. సింథెటిక్స్ తక్షణ ప్రభావం కోసం నాడీ వ్యవస్థపై పనిచేస్తాయి. కానీ వేప నెమ్మదిగా పనిచేసినా పురుగు జీవితచక్రాన్నే అడ్డుకుంటుంది. ఇక్కడ గమనించాల్సిన ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే సింథెటిక్స్ ఒంటిమీద పడినా పనిచేస్తాయి. కానీ వేప ప్రభావం చూపించాలంటే పురుగు దాన్ని తినాలి.
ఇప్పటిదాకా థీరీ చూశాము, మరి ఫీల్డులోకి వెళ్తే పరిస్థితి ఏంటి? నిజమైన వ్యవసాయ క్షేత్రాల్లో ఇవి ఎలా పనిచేస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మనకు తక్షణ ఫలితాలు కావాలా లేక దీర్ఘకాలిక పరిష్కారం కావాలా? రసాయనాలు కొట్టిన వెంటనే పురుగుల్ని చంపేసి రైతుకు అప్పటికప్పుడు ఉపశమనమిస్తాయి. కాని వేప లాంటివి పురుగుల సంఖ్యను నెమ్మదిగా దీర్ఘకాలంలో నియంత్రిస్తాయి. కేవలం 0.8 రోజులు. చూడటానికి ఇది చిన్న నంబరే అయినా దీని వెనుకున్న అర్థం చాలా పెద్దది. అంటే వేపలోని ముఖ్యమైన రసాయనం ఎండ తగలగానే ఒక్క రోజులోపే సగానికి పైగా విచ్ఛిన్నమైపోతుంది. అంటే ఇది పర్యావరణంలో ఎక్కువ కాలం మిగిలి ఉండదనమాట.
కాని దీనికి పూర్తి విరుద్ధంగా కొన్ని సింథటిక్ రసాయనాలు ఉంటాయి. అవి నెలల తరబడి, కొన్నిసార్లు సంవత్సరాల తరబడి కూడా మట్టిలో, నీటిలో ఉండిపోతాయి. ఇది రైతుకు మంచిదే అనిపించొచ్చు, కాని పర్యావరణానికి మాత్రం ఇది దీర్ఘకాలంలో హాని చేస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం టార్గెట్ చేసిన పురుగుల గురించే మాట్లాడుకున్నాం. మరి మనం టార్గెట్ చేయని మిగతా జీవుల సంగతేంటి? ఈ పద్ధతుల వల్ల పర్యావరణంలో ఎలాంటి అనుకోని నష్టాలు జరుగుతున్నాయో ఒకసారి చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన పోలిక. వేప తేనెటీగలకు దాదాపు సురక్షితం. ఎందుకంటే తేనెటీగలు ఆకులు తినవు. కానీ కొన్ని సింథటిక్ రసాయనాలు మొక్క లోపలికి వెళ్లి పువ్వుల్లో ఉండే పుప్పొడి, మకరందంలోకి కూడా చేరుకుంటాయి. తేనెటీగలు వాటిని సేకరించినప్పుడు ఆ విషం వాటి నాడీ వ్యవస్థలు దెబ్బతీస్తుంది. సింథెటిక్స్ ప్రభావం కేవలం తేనెటీగలతో ఆగిపోదు. అదొక అలలాగా మొత్తం పర్యావరణ వ్యవస్థపై పడుతుంది. అవి నీటిని కలుషితం చేస్తాయి, వలస పక్షులను దెబ్బతీస్తాయి, చివరికి నేలలో ఉండే సూక్ష్మజీవులను చంపేసి నేల ఆరోగ్యాన్నే పాడుచేస్తాయి. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన విషయానికి వద్దాం. అదే డబ్బు. పైకి కనిపించే ధర మాత్రమే కాదు, దాని వెనుకున్న అసలు ఖర్చెంత? ఒకసారి విశ్లేషిద్దాం. ఈ చార్ట్ చూస్తే ఒక ఆసక్తికరమైన విషయం అర్థమవుతుంది. సహజ పద్ధతులు మొదలుపెట్టడానికి కొంచెం ఎక్కువ ఖర్చవచ్చు. కానీ రసాయనాలు వాడాలంటే వాటికోసం ప్రత్యేకమైన స్ప్రేయర్లు, భద్రతా పరికరాలు, ఇలాంటి ఖరీదైన పరికరాలు కావాలి. సో ప్రారంభ ఖర్చు అనేది మొత్తం కథలో ఒక భాగం మాత్రమే. ఇవే మనం మామూలుగా లెక్కలోకే తీసుకొని ఖర్చులు. రక్షణ కోసం వేసుకునే దుస్తులు, లైసెన్సులు, శిక్షణ. కాలం గడిచే కొద్దీ పురుగులకు ఆ మందులు అలవాటైపోతాయి. అప్పుడు ఇంకా పవర్ఫుల్ మందులు కొనాలి. ఒకవేళ ఆ పర్యావరణానికి నష్టం జరిగితే దాన్ని సరిచేయడానికయ్యే ఖర్చు, ఇవన్నీ కలిపితే అసలు ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది.
వాణిజ్యపరంగా చూస్తే ఇది వేపకున్న అతిపెద్ద బలాల్లో ఒకటి. ఎంఆర్ఎల్ అంటే ఆహార పదార్థాలపై పురుగుమందుల అవశేషాలు ఎంత మోతాదులో ఉండొచ్చో తెలిపే ఒక చట్టపరమైన పరిమితి. వేప అవశేషాలు చాలా త్వరగా పోతాయి కాబట్టి పంటలు ఈ నిబంధనలను సులభంగా పాటిస్తాయి. ఇది రైతులకు ఒక రకమైన ఇన్సూరెన్స్ పాలసీ లాంటిది.
ఇక ముగింపుకు వస్తున్నాం. ఈ చర్చంతా విన్నాక మనం ఏదో ఒకదాన్ని ఎంచుకోవాలా? బహుశా అసలు ప్రశ్నే అది కాదేమో. మనకు అంతకంటే తెలివైన వ్యూహం కావాలి. ఇక్కడే మనకు ఐపీఎం అంటే సమీకృత కీటక నిర్వహణ తెరపైకొస్తుంది. ఇది ఇదా లేదా అదా అని కాకుండా ఎప్పుడు ఏది వాడాలని ఆలోచిస్తుంది. ఇక్కడ వేపలాంటి సహజ పద్ధతుల్ని, అవసరమైనప్పుడు సింథటిక్ రసాయనాల్ని వ్యూహాత్మకంగా వాడతారు. తద్వారా రెండింటి లాభాలు పొందుతూ నష్టాలను తగ్గించుకోవచ్చు.
ఈ ఒక్క వాక్యం ఆధునిక బాధ్యతాయుతమైన వ్యవసాయం యొక్క అసలు తత్వాన్ని చెబుతుంది. కేవలం దిగుబడి పెంచుకోవటం కాదు, పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఆ దిగుబడిని సాధించడం ముఖ్యం.
ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. వ్యవసాయ భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు సరైన పక్షం తీసుకోవడమా లేక తెలివైన నిర్ణయం తీసుకోవడమా?